నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కన్వీనర్ అల్లం నాగరాజు గారు. వారితో మాట్లాడదాం. నాగరాజు గారు నమస్తే అండి.
నమస్తే అన్న.
నాగరాజు గారు, అమిత్ షా మీటింగ్ జరిగింది, క్లాస్ పీకినట్టుగా సమాచారం వస్తుంది. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ ఫలితాల మీద విశ్లేషణ సందర్భంగా నాయకుల మధ్య సమన్వయం లేదు, అందరూ కలిసికట్టుగా పనిచేయలేదు, డిఫరెంట్ అయిపోయారు, కొంతమంది నాయకుల పేర్లు కూడా ప్రస్తావించి క్లాస్ పీకినట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది వివరించండి.
నిన్న జరిగిన సమావేశంలో అమిత్ షా గారు మన తెలంగాణ రాష్ట్రంలో మన హైదరాబాద్లో ఈ ప్రోగ్రామ్ అయింది. ఆ ప్రోగ్రాంలో వన్ ఆఫ్ the ఇన్వైటీగా కూడా నేను కూడా వెళ్ళడం జరిగింది. కానీ పార్టీలో మొన్న జరిగిన అసెంబ్లీ ఏదైతే ఎన్నికల సమీక్షా సమావేశం లెక్క ఉంది, కొంత వర్గ పోరాటం అనేది జరుగుతుంది అనేది ఆయన దృష్టికి వచ్చింది. అది అంతర్గత మీటింగు. ఆ మీటింగ్లో కొంతమంది నాయకులను కొద్దిమంది పేర్లు చెప్పి కూడా అందరం కూడా పార్టీ కోసం, దేశం కోసం, ధర్మం కోసం పనిచేసేది మన పార్టీ, ఇట్లాంటి వర్గాలు అట్లాంటివి మనం ఎంటర్టైన్ చేయము, ఇలాంటి కొన్ని జరిగింది. ప్రజలు మన పక్షాన చూసిండ్రు, కానీ వాళ్ళను మనం వాళ్ళను మన ఆర్గనైజేషన్స్ కొంత లోటుపాట్లు కావడం వల్ల మనం కొంత మనం ఫెయిల్యూర్ అయినాం. ఇంకా దాన్ని ముందుకు తీసుకుపోవాలి. తెలంగాణ రాష్ట్రానికి మన అధికారం అనేది అవసరం అనేది ఖచ్చితంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మనం మన సత్తా చూపెట్టాలి. 7% ఉన్నటువంటి మన గత ఎన్నికల్లో మనకు ఉన్నటువంటి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఇప్పుడు 17% పెరిగింది అనేది కూడా అందరినీ కూడా కంగ్రాట్స్ చెప్తూ ఇంకా మనం ముందుకు తీసుకుపోవాలి, ప్రజలను తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి సూచన చేయడం జరిగింది.
అంటే బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి, ఈటల రాజేందరు కలిసికట్టుగా లేరు, ఎవరికి వాళ్లే యమునా తీరు అన్న చందంగా పరిస్థితి ఉంది అని చెప్పి పేర్లు ప్రస్తావించారు ఆ మీటింగ్లో. తర్వాత ఎట్లా ముందుకు పోవాలన్న విషయానికి సంబంధించి కూడా కొన్ని సూచనలు కూడా చేశారు. అంటే ఇప్పటికే ఆ నాయకుల మధ్య లోపం అనేది ఉందా, సమన్వయ లోపం ఉందా, సఖ్యత లేకుండానే ఇంకా ఉందా, లేదంటే కలిసి పనిచేసే పరిస్థితి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటుందా?
ఖచ్చితంగా ఏంటంటే ఇది భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం, భరతమాత బిడ్డలం, మనం భరతమాత ముద్దు బిడ్డలము, మనం దేశాన్ని మనం రక్షించుకోవాలనే క్రమంలోనే ముందు పోయే అంశం అన్న. ఇందులో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఎవరికైనా కూడా ఒక వ్యక్తిగా నేను ఎదుగుతా అంటే భారతీయ జనతా పార్టీ ఆదరించదు వాళ్ళను. వాళ్ళు ఎంత పెద్ద నాయకులైనా వాళ్ళని పక్క పెట్టడం జరుగుతుంది. గతంలో చూసుకున్నారు, ఎందుకంటే దాంట్లో భాగంగా ఉన్నటువంటి పరిస్థితులలో ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఉన్నారు. ఆయన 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 సేవలు వాటికి అంకితం ఇచ్చిండ్రు, ఆయన మొత్తం సర్వస్వం అంకితం ఇచ్చిండ్రు. అద్వానీ గారు, వాజ్పేయి గారు అంత పెద్ద అంకిత భావంతో కార్యకర్తలతో నిర్మాణమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దాంట్లో కొద్దిమంది ఈ పార్టీ డెవలప్మెంట్ దానికోసం, ఎందుకంటే టీఆర్ఎస్ మీద వ్యతిరేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అధికారం చేజిక్కించుకోవడానికి వచ్చినటువంటి కొంతమంది సీజనల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళను, అట్లాంటి వాళ్ళను వచ్చిండ్రు, వాళ్ళు వెళ్ళిపోయినరు.
వస్తే ఎందుకు వచ్చిండ్రు ఎందుకు పోయిండ్రు అనేది ఉండదు. కానీ ఆర్గనైజేషన్తో నిర్మితమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దాంట్లో ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు చెప్పిన నాయకులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంత అసమ్మతి జరిగిన సందర్భం అయితే వాస్తవం. కానీ దాని రెక్టిఫికేషన్ కోసం నిన్న జరిగిన సమావేశం. అలాంటి రెక్టిఫికేషన్స్ ఏంటంటే ఆర్గనైజేషన్ నుండి వచ్చినటువంటి వాళ్ళకు ఇది ఖచ్చితంగా అది ఉండరు.
అంటే గతంలో జరిగిన ఒక సందర్భాన్ని మీ దగ్గర ప్రస్తావిస్తున్నాను. బండి సంజయ్ గారిని తొలగించడంలో ఈటల రాజేందర్ పాత్ర ఉంది అని చెప్పి గతంలో చాలా వరకు విన్న పరిస్థితి మనం చూసాము. బండి సంజయ్ గారి అభిమానులు కావచ్చు, ఆయన కార్యకర్తలు ఆందోళన చేసిన పరిస్థితి కూడా భారతీయ జనతా పార్టీ ఆఫీస్ దగ్గర మనం చూసాం. అంటే ఇంకా అట్లాంటి పరిస్థితే కొనసాగుతుందా నాయకుల మధ్య, లేదంటే మంచి వాతావరణమే ఉందా?
కానీ అన్న మీరు బండి సంజయ్ అన్నను తొలగించిండ్రు అనే మాట అయితే కరెక్ట్ కాదన్న. ఎందుకంటే బండి సంజయ్ గారిని ఆయన అధ్యక్ష అది ఏదైతే టర్మ్ అయిపోయింది, 3 years term అయిపోయినాక ఆయన అప్గ్రేడ్ చేసిండ్రు, ప్రమోషన్ ఇచ్చింది పార్టీ. ఎందుకంటే జాతీయ ప్రధాన కార్యదర్శి అంటే అన్ని రాష్ట్రాలకు ఆయనను ప్రమోట్ చేసింది. ఒక రాష్ట్రానికి అధ్యక్షునిగా తీసేసిన సందర్భంలో ఆయన చిన్న కార్యకర్త నుండి ఆర్ఎస్ఎస్ ఒక స్వయం సేవకు నుండి ఎదిగినటువంటి వ్యక్తి. ఆయన ఎక్కడ కూడా కామెంట్ చేయలేదు. ఆయనను అప్గ్రేడ్ చేసింది పార్టీ.
కామెంట్ లేదు అనే దగ్గర నేను ఒక దగ్గర ఆపుతాను మిమ్మల్ని. కిషన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించే ఆ సభ మీదే ఢిల్లీకి వెళ్ళి పుల్లలు పెట్టకండి అన్న, ఆయన మంచిగా పనిచేస్తాడు కిషన్ రెడ్డి గారు, ఆయనన్నా మంచిగా పనిచేసుకొని ఇవ్వండి అన్నారు. విన్నారా లేదా మీరు?
100% విన్నా. అది దాన్ని
అంటే దాన్ని అది ఎలాంటి సంకేతం పంపించింది?
అది ఎలాంటి సంకేతం ఉంటుందన్న అంటే యాక్చువల్ ఏంటంటే కొద్దిమంది ఏంటంటే ఈ ఆర్గనైజేషన్ మీద జర్నీ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటివి అక్కడక్కడ పుల్లలు పెట్టడం కానీ ఇవన్నీ ఇక్కడ కుటుంబంలో జరిగేటి. ఏది చిన్నగా ఇది తెలంగాణ రాష్ట్రం అనేది దేశంలో అంతర్భాగం. ఈ చిన్న దాంట్లో
అంటే గతంలో భారతీయ జనతా పార్టీలో ఈ ట్రాక్ లేదు, అంటే ఆ లైన్లోనే ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీలో మనం చూస్తుంటాం ఈ రకమైనటువంటి వాతావరణం.
అవును.
అంతర్గత ప్రజాస్వామ్యం వాళ్ళు చెప్పుకుంటున్నప్పటికీ ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవటం బాహాటంగానే కాంగ్రెస్ సంస్కృతిలో భాగంగా ఉండేది. మొన్నటి వరకు కాంగ్రెస్లో మనం చూసాం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఎట్లా చూస్తారు? బీజేపీ కూడా ఇక్కడ మారిపోతుందా అన్న భావన కలుగుతుంది కదా చూసేవాళ్ళకి.
భారతీయ జనతా పార్టీ ఒక వ్యక్తితోటి నిర్మితమైనటువంటి పార్టీ కాదు. క్యాడర్ ఉంటుంది ఇది. దీనికి ఒక సిస్టమేటిక్ ఉంటుంది.
ఓకే.
దీని వెనుక ఒక 18 ఆర్గనైజేషన్స్ ఉంటాయి. అంటే ఒక ఆర్ఎస్ఎస్ సంస్థతోటి ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఇంకా అనేక సంఘాల ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ ఆర్గనైజేషన్ తోటి ఎన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఒక వ్యక్తి కోసం, నా కోసం, నేను ఎదగాలి, ఇదంతా మూర్ఖత్వం. అది పబ్లిసిటీ ఏంటంటే రాంగ్ పబ్లిసిటీ, రాంగ్ ప్రొపగండా. ఇప్పుడు మీ మీడియా సోదరులు కూడా ఏం తీసుకుంటారంటే ఒక మాట్లాడే క్రమంలో ఏమవుతుందంటే ఒక ఫ్లోలో ఒక వర్డ్ వస్తే ఆ వర్డ్ ఎందుకు వచ్చింది, ఎలా అన్నది అనే దాని మీద మనం మాట్లాడుకుంటాం. కానీ 21 రాష్ట్రాలలో అధికారంలో ఉన్న బీజేపీ 2 సార్లు దేశంలో అధికారంలో ఇప్పుడు ఉన్నారు మోడీ గారు.
ఓకే.
ఈ ఉన్న పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రాన్ని అధికారంలో చేజిక్కించుకోవడం అనేది పెద్ద అంశం ఏం కాదు.
అంటే ఈ ఫలితాలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఇప్పుడు అసెంబ్లీ ఫలితాల్లో 1 నుంచి 8కి పెరిగారు, కొంత ఓట్ పర్సంటేజ్ పెరిగింది.
అవును,
8 స్థానాలు అసలు మీరు ఎక్స్పెక్ట్ చేసింది కాదు.
మేము 8 స్థానాలు కానీ 42 స్థానాలలో గెలుస్తామని అనుకున్నాం. ప్రజలకు ఇచ్చినాం.
అంటే దీనికి ఎక్కడ లోపం జరిగింది, తప్పిదాలు ఎక్కడ జరిగినాయి అంటే కొన్ని అంతకుముందు చేసినటువంటి ప్రకటనలు కావచ్చు, అధ్యక్ష పదవి మార్చడం కావచ్చు, ఇవన్నీ తర్వాత బీఆర్ఎస్ మీద తీసుకుంటాం చర్యలు అని చెప్పడం కావచ్చు, కవిత విషయంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ తీసుకోకపోవటం వల్లే ఇది ఎఫెక్ట్ పడింది అని ఏమన్నా భావించారా? అట్లా రిగ్రెట్ అయిన పరిస్థితి అని కనిపించిందా నేను మీటింగ్లో?
రిగ్రెట్ ఏం లేదన్న, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఓటు హక్కు ద్వారానే సాధ్యమవుతుంది, డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి. తెలంగాణ ప్రజలకు ఏదైతే మేము హామీలు ఇవ్వాలనుకున్నామో పార్టీ నుండి, అంటే 59 పథకాలు మనం కేంద్రం నుండి రాష్ట్రానికి ఇచ్చినటువంటి సందర్భం. అది ఇక్కడ మా నాయకత్వం కొంచెం మాకు పొరపాటు జరిగింది, జనాలకు తీసుకుపోలేని సందర్భంలో దాన్ని కేసీఆర్ అనే దాన్ని తీసుకుపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లను ఉచితాలకు ప్రలోభపెట్టి ఈ రాజకీయ ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందంటే ఒక క్లీన్ హ్యాండ్స్ తోటి ఫైట్ చేస్తాం, ఓపెన్ హ్యాండ్స్ తోటి. ఎందుకంటే మభ్యపెట్టి ఈ ఓటర్లను మనం ఈ ప్రలోభపెట్టి చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు. మీరు అంటున్నారన్న 21 రాష్ట్రాల అధికారంలో మన భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, కేంద్రంలో అధికారంలో ఉంది. ఉన్న పరిస్థితులలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మన మోదీ గారు, అమిత్ షా గారు బీసీని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు.
అవును.
దామాషా ప్రకారంగా 56% ఉన్నటువంటి బీసీ జనాభా, బీసీ ఓటర్లు, బీసీ ఓటర్లకు ఇక్కడ మనకు హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత మా మేనిఫెస్టోలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అవినీతి ఉన్నదో అది ఖచ్చితంగా ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి అవినీతిని వెలికి తీస్తామని ఖచ్చితంగా చెప్పినాం. 30 ఏళ్ళుగా కొనసాగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉన్నదో ఆ వర్గీకరణను వర్గీకరణ చేస్తామని బాహటంగా ఎస్సీ సభ పెట్టి మందకృష్ణ గారు ఎన్నో ఏళ్ళ నుండి పోరాటం చేస్తుంటే ఆయనను సభాధ్యక్షునిగా పెట్టి సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి మాట ఇచ్చిపోయినటువంటి సందర్భం, గిరిజన విశ్వవిద్యాలయం శాంక్షన్ చేయించినటువంటి సందర్భం, ఏది మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగులో శాంక్షన్ చేసిండ్రు.
అవును అవును అవును. అవును.
ఈ విధంగా మనకు కాకతీయుల సామ్రాజ్యాన్ని కూడా యునెస్కోలో గుర్తింపు చెందే దిశగా ఇప్పుడు మేము ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వరంగల్లో మనకు హృదయ అమృత్ అనేక పథకాల ద్వారా ఉన్నటువంటి ఫండ్స్ మనకు శాంక్షన్ చేయడం, ఇట్లా అనేక రైల్వే ప్రాజెక్ట్స్ కానీ మనకు
కానీ ఇన్ని నిర్ణయాలు కనిపిస్తున్నాయి, Nagaraju గారు, కానీ ప్రజలు ఎందుకని భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపని పరిస్థితి ఎందుకు కనిపించింది? 8 స్థానాలకి ఎందుకు పరిమితం అయిన పరిస్థితి?
మాకు ఓపెన్గా చెప్పాలంటే అన్న 8 స్థానాలు అనేది కూడా ఎక్కువనే.
అట్లా అంటారా?
మేము
మీ ఇంతకుముందు 40 స్థానాలు అన్నారు, ఎక్స్పెక్ట్ చేసింది.
42 స్థానాలు మేము అనుకున్నాం, కానీ ప్రజా తీర్పుకు మేము శిరసావహిస్తాం. మాకు ప్రజలు మేము ఎక్కడున్నా కూడా 1 నుండి 8కి వచ్చినాం మేము.
ఇప్పుడు 1 నుంచి 3, యాక్చువల్గా 1 నుంచి ఉప ఎన్నికల్లో 1 నుంచి 3 పెరిగారు ఉప ఎన్నికల ద్వారా.
అవును,
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 8కి పెరిగారు. అంటే నెక్స్ట్ ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగే క్రమంలో అది కూడా సాధ్యమయ్యే పరిస్థితి ఉందంటారా భవిష్యత్తులో?
100% మీరు రాసి పెట్టుకోండి. మనం టీవీ ద్వారా నేను మీకు ఛాలెంజ్గా నేను చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ ఎన్నికల తర్వాత కేంద్రంలో మేము అధికారంలోకి వస్తాం, రాష్ట్రంలో కూడా మేము అధికారంలోకి వస్తాం.
ఏది మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
ఎందుకంటే కేంద్రంలో మేము అధికారంలోకి రావడం ఖాయం, హ్యాట్రిక్ కొట్టడం.
ఎంపీ ఎలక్షన్ తర్వాత ఓకే.
ఎంపీ ఎలక్షన్లో దేశంలో మేము అధికారంలోకి వస్తాం, రాష్ట్రంలో కూడా మేము
ఎలా ఎలా రాష్ట్రంలో ఎలా వస్తారు?
ఛాలెంజ్గా చెప్తున్నా.
ఎట్లా ఎట్లా?
ఎందుకంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం, అవినీతి పాలన, కుటుంబ పాలన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల ఊబిలో పెట్టినటువంటి సందర్భం. రీసెంట్గా బర్నింగ్ టాపిక్ ఏంటంటే తెలంగాణ కొత్త అసెంబ్లీ, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అధ్యక్షతన శ్వేతపత్రం శ్లోక మన ఏంటంటే శ్వేతపత్రం ఏదైతున్నదో అది ఆ పత్రము ద్వారా ఉన్నటువంటిది స్టార్ట్ అయింది. 100 రోజులలో వీళ్ళు 6 పథకాలు అన్నారు. ఈ శ్వేతపత్రం ద్వారా మన మొత్తం చిట్టా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చిట్టా మొత్తం బయటకు వస్తుంది.
వాళ్ళు ఎంత అప్పులు చేశారు, రాష్ట్రాన్ని ఎంత దివాళా తీశారు అనేది అవును కాంగ్రెస్ చెప్తుంది.
ఈ ఎంత దివాలా తీశారనేది వస్తుంది.
అవును.
ఈ అప్పులకెళ్ళి ఉన్నటువంటి సందర్భంలో ఈ 6 పథకాలు ఎక్కడికి వెళ్ళా మనకు జరుగుతాయి. అది జరిగే పరిస్థితులలో రేవంత్ రెడ్డి గారికి పూర్తిగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ విజయం కాదు ఇది, టీఆర్ఎస్ వ్యతిరేక ఓట్ బ్యాంక్ మొత్తం కూడా కాంగ్రెస్కి వచ్చినటువంటి సందర్భం. అదొక వేవ్ వచ్చింది అంతేగాని భారతీయ జనతా 100% ఏముంది, ఏం ఇక్కడ ఏం చేసిండ్రని, గతంలో పరిపాలించిండ్రు, ఏం అభివృద్ధి జరిగిందని, ఏం అభివృద్ధి జరిగింది?
ఓకే. కాంగ్రెస్ గొప్పతనం ఏమీ లేదంటారా? ప్రజలు సరే, అది పక్కన పెట్టేద్దాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఎట్లా అధికారంలోకి వస్తుంది చెప్పండి?
ఈ పరిపాలన అనేది అసాధ్యం అండి.
పరిపాలన అసాధ్యం కాకపోతే నడుస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి ప్రజలు అధికారం ఇచ్చారు, 5 సంవత్సరాలు ఉంటారు.
ఎట్లా నడుస్తుంది? అవును,
అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? కాంగ్రెస్ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని లాగేసుకుని అధికారంలోకి వద్దామని చూస్తున్నారు.
మాకు అవసరం లేదు. మాకు 1 నుండి 8 స్థానాలకు వచ్చినాం, మేము లాగేసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ఎట్లా ఎట్లా ఎట్లా
వాళ్ళే డోర్లు పగలగొట్టుకొని వస్తారు మా భారతీయ జనతా పార్టీ లోపలికి.
ఆహా.
ఈ రాష్ట్రాన్ని కాపాడు, మరో శ్రీలంక కాబోతుంది ఇది, మరో బంగ్లాదేశ్ కాబోతుంది, మరో పాకిస్తాన్ కాబోతుంది. ఎందుకంటే చూసినాం కదా ఉచితాలు ఉచితాలు.
అంటే మీ మీద ఒక చరిత్ర ఉంది. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలని లాగేసుకుని ఏకనాథ్ షిండేల్ని తయారు చేసుకుని అధికారంలోకి దొడ్డిదారున వచ్చే ప్రయత్నం చేస్తుందని మీ మీద ఒక అపవాదం ఎలాగో ఉంది. అదే చేయబోతున్నారు తెలంగాణలో కూడా.
ఎందుకన్నా మాకు దొడ్డిదారి, మాకు ఏముంటుందన్నా, మాకు ఓన్లీ
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గతంలో ఫామ్ హౌస్లో కొనడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఆ కేసు కూడా నడుస్తూనే ఉంది కదా.
నడుస్తుంది. దాని మీద నిజ నిర్ధారణ కావాలి కదా, అంత అవసరం ఏంది? ఒక మునుగోడు ఎలక్షన్ కోసము అంత చేయాల్సింది.
అంటే ఇప్పుడు 8 స్థానాలు ఉన్న భారతీయ జనతా పార్టీ 60కి ఎట్లా చేరుకుంటుంది? అంటే ఏంటి ఎమ్మెల్యేల
60 కాదన్నా 80 అవుతుంది, 80 స్థానాలు వస్తాయి. ఇప్పుడున్న ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆల్టర్నేటివ్ ఓన్లీ కేవలం భారతీయ జనతా పార్టీ. ఎందుకు
కేంద్రంలో బీజేపీ వస్తే కింద రాష్ట్రాల్లో ఏదైనా చేసేయచ్చు అనుకుంటుందా భారతీయ జనతా పార్టీ?
అట్లా తప్పు. ఎందుకంటే ఇక్కడున్న అవినీతిని వెలికి తీయాలంటే భారతీయ జనతా పార్టీతో సాధ్యం. ఇక్కడున్న అప్పులన్నింటినీ తీసుకొని ప్రజల రక్షణ.
అంటే ప్రజలు మ్యాండేట్ ఇచ్చేశారు కదా, మ్యాండేట్ ఇచ్చేసారు కదా.
అంటే ఇక్కడ మాకు ప్రభుత్వం ఏదో చేజిక్కించుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలను రక్షించుకోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉంది కాబట్టి వస్తారు. అంతేగాని ఇక్కడ ఏదో అధికారంలో ఉంటేనే పనిచేస్తాం అనేది కూడా కాదు. అధికారంలో లేకుండా రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక డైనామిక్ లీడరు, ఆయనను యాక్సెప్ట్ చేద్దాం. ఎందుకంటే జనాలు కూడా ఆయన వైపు ఆయన యొక్క గర్డ్స్ను మెచ్చుకున్నారు. ఆయన ఒక కాంగ్రెస్ పార్టీ చేసిండు,
ఆయన మెచ్చుకొని ఆయన గట్స్ని యాక్సెప్ట్ చేసి తర్వాత వాళ్ళ ఎమ్మెల్యేలను లాగేసుకుందామనా?
ఆయనను ఎమ్మెల్యేలను ఆయన కూడా మా ఏబీపీ ఆర్గనైజేషన్ నుండి, మా ఆర్గనైజేషన్ నుండి పోయినటువంటి వ్యక్తి కాబట్టి
అంటే రేవంత్ రెడ్డి గారిని ఆయనతో పాటు వచ్చే ఎమ్మెల్యేలు అందరినీ కలిపి తీసుకుందాం, <laughs> మా ఏబీవీపీ అని చెప్పేసి అంటే
రేవంత్ రెడ్డి గారు ఎట్లా వస్తారన్న, ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయనే ముఖ్యమంత్రి. కానీ ఏబీపీ అయినా ఎవరైనా ఒక వ్యక్తితో సాధ్యం కాదు కదా అన్న. ఎందుకంటే ఈ రాష్ట్రం మొత్తం అప్పులల్లు ఉండే, ఈ అప్పుల రాష్ట్రాన్ని ఆయన ఎట్లా నడుపుతాడు?
ఓకే,
6 పథకాలను ఇచ్చిండు,
వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారేమో, వాళ్ళు మళ్ళీ అప్పులు చేయటమో లేకపోతే
పడితే తప్పేందన్న, మేము యాక్సెప్ట్ చేస్తాము. ఆల్టర్నేట్ కాకపోతే
ఏం చెప్తున్నారు? గత ప్రభుత్వం కేసీఆర్ గారు 1,00,000 కోట్ల అవినీతి చేశారు, అది మొత్తం కక్కిస్తాము, ఆ డబ్బుని తీసుకొచ్చి ప్రజలకు పంచుతామన్నారు. అది చేస్తారేమో.
సంతోషం సంతోషం అన్న.
ఇప్పుడు దర్యాప్తు కూడా ప్రారంభించి నిర్ణయం తీసుకున్నారు కదా.
ఈ రాష్ట్రాన్ని రక్షించడానికి మేము అధికారంలో ఉండాల్సిన అవసరం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారి పరిపాలన స్వాగతించిండ్రు జనం, దానికి కూడా మేము మద్దతు ఇస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ కాని పక్షంలో ఆల్టర్నేట్ ఎవరు?
ఏం కాని పక్షంలో
ఆయన అధికారం యొక్క ఇది ఏదైతే వీళ్ళను వెలికి తీయడంలో ఇవన్నీ కనుక ఆయనతోటి కాకపోతే ప్రజల తిరుగుబాటుకు గురికాక తప్పదు. ఆర్టీసీ ఉచితాలు ఇవన్నీ ఎందుకన్నా, అవన్నీ అవసరమా మనకు? విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు ఉంటే అన్న, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము అవసరమా అవసరం లేదా అనేది వాళ్ళ 6 పథకాలలో అధికారం చేజిక్కించుకోవడానికి పెట్టింది.
అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అవసరం లేదంటారా?
మేము బీజేపీ అట్లా ఏం ప్రగల్భాలు పలకలేదే.
అది వేస్ట్ పథకం అంటారా?
వేస్ట్ అనే దాని మీద అంటే దాన్ని అందరికీ మహిళలందరూ అనే దాని మీద కాకుండా కొంత మనం దాన్ని తీసుకునేది ఉండే, ఒక లిమిటేషన్ అనేది ఉండేది ఉండే.
ఓన్లీ వృద్ధ మహిళలు కనిపెట్టాల్సిందంటారా?
లేకుండా
అంటే మీ ఆలోచన ఏంటి?
వృద్ధులకు ఇప్పుడు నీడెడ్ పీపుల్కి ఇవ్వాలి ఏదైనా ఉచితం అంటే కూడా. గత ప్రభుత్వాలను విమర్శించిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు అందరు మహిళలందరూ కూడా, అంటే ఇప్పుడు మనం టీవీ ఛానళ్ళలో అన్నిట్లో చూస్తున్నాం కదా, ఎందుకు ఇచ్చిండ్రు ఎందుకు పెట్టిండ్రు అనే దాని మీద కొంత కెపబిలిటీ ఉన్న వాళ్ళను చూసుకొని ఒక రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేది ఉండే, తర్వాత విద్యార్థులకు ఫ్రీగా ఇచ్చేది ఉండే, అట్లా కొంత లిమిటేషన్ మొత్తం ఉచితం అనగానే ఉచితము అనేది నడవాలి కదా. ఈ నడవకపోతే మేము ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం కదా.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరు ఉండని, అధికారంలో ఎవరు ఉండని, ప్రతిపక్షంగా మేము రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మేము ముందు పోతాం.
ఇప్పుడు ప్రజాపాలన వచ్చేసింది, దరఖాస్తుల స్వీకరణ కూడా జరుగుతుంది 6 గ్యారంటీలకు సంబంధించి. ఎట్లా జరుగుతుంది అంటారు మీరు?
సంతోషం, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. చేయాలి కదా, నువ్వు చేయకపోతే నీ 100 రోజులు కాగానే నీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాడతాం.
ఇప్పుడు బీఆర్ఎస్ కూడా 100 రోజులు టైం బాండ్ పెట్టారు, వాళ్ళు కూడా 100 రోజులు గడువు ఇస్తున్నాము.
బీఆర్ఎస్కు అది లేదన్న, వాళ్ళు నీ చిత్తశుద్ధి ఉంటే ఆ పార్టీని రద్దు చేసుకోవాలి.
రద్దు చేసుకొని ఎక్కడోడక్కడ దుకాణం బంద్ చేసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి.
అంటే మీరు 8 స్థానాలు వచ్చిన మీరేమో రాజకీయం చేస్తారు, 8 స్థానాలు వచ్చిన మీరేమో రాజకీయం చేయొచ్చు, 39 స్థానాలు ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్న బీఆర్ఎస్ ఏమో దుకాణం బంద్ చేసుకోవాలా?
ఎందుకంటే అది కుటుంబ పాలన. 100% 39 స్థానాలలో కూడా పాపం వాళ్ళను గుండె మీద చేసుకొని చెప్పమనండి. వాళ్ళు గతంలో లీడర్స్, వాళ్ళు జనం మెచ్చిన లీడర్లు కాబట్టి గెలిచిండ్రు. అంతేగాని కేసీఆర్ను చూసో, మన కేటీఆర్ను చూసో, వాళ్ళ మంచి పరిపాలన చూసో కాదు. వాళ్ళు వ్యక్తిగతంగా లీడర్లు. 39, 34 ఏదైతే 39 మెంబర్స్ ఉన్నారో వాళ్ళు వ్యక్తిగతంగా గెలిచిండ్రు తప్ప, ఇక దీన్ని ఇంకోటి ఏంటంటే ఏదో బీఆర్ఎస్ కేసీఆర్ను చూసి వేసిన ఓట్లు కావాలి.
ఓకే. ఓకే.
100% ఇక్కడ అప్పుల రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రాన్ని వీళ్ళు మళ్ళీ ఒక 6 పథకాలు అదనంగా చేర్చుకొని ఇవన్నీ చేసిండ్రు. ఇదంతా కూడా అసాధ్యం, సాధ్యాలకు నోచుకొని పరిస్థితి. ప్రజలను, ప్రజాస్వామ్య వ్యవస్థను కూని చేసిండ్రు.
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరిన్ని అప్పులు జరిగే అవకాశం ఉందని భావిస్తుందా బీజేపీ? ఇప్పుడు ఆల్రెడీ అప్పులు కుప్పగా తయారైంది, ఇప్పుడు ఈ అమలు చేయాలంటే మరింత అప్పు పేరుకుపోయే పరిస్థితి ఉందంటున్నారా?
శ్వేతపత్రం బయటికి రాగానే రేవంత్ రెడ్డి గారు ఇంక ఇప్పుడు ఆయన అండర్ గ్రౌండ్ ఆర్గనైజేషన్ తయారు చేసుకుంటున్నాడు.
పూర్తిగా ఖజానా ఖాళీ అయిపోయింది, లంకి బిందులు ఉంటాయనుకుంటే ఖాళీ కుండలు దర్శనమిచ్చాయి మాకు.
ఉన్న లంక బిందెలు కూడా దొబ్బిపోయినరే మా దగ్గర అనుకుంటుంటారు. అన్న మీరు పర్మిషన్ ఇస్తే నేను ఒకటి అడుగుతా. ఉన్న మా ఎంజిఎం హాస్పిటల్ ఉంటుంది, దాంట్లో కనీస వసతులు ఉండవు. ఉత్తర తెలంగాణకు దిక్కైనటువంటి ఎంజిఎం హాస్పిటల్, హాస్పిటల్లో కనీస వసతులు ఉండవు. 24x7 ఒక డాక్టర్స్ అవైలబిలిటీ ఉండరు, టెస్ట్లు ఉండవు, మెడిసిన్స్ ఉండవు. ఇట్లాంటి ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్ లేరు. ఓన్లీ ఉన్నటువంటి పీజీ స్టూడెంట్స్ నడుస్తున్నటువంటి హాస్పిటల్ అది.
ఓకే.
దానికే దిక్కు లేదంటే ఈ కేసీఆర్, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము అక్కడ వరంగల్ సెంట్రల్ జైలు కూలగొట్టి మొత్తం 30 పడకల హాస్పిటల్ కడతా అని చెప్పి వేరే రాష్ట్రాలకు వెళ్ళి అప్పులు తెచ్చి ఇట్లాంటి ఏముంటుంది ఉన్నది.
ఇప్పుడు ఏమైంది దాని పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు దాన్ని అప్పు ఎవరు తీర్చాలి, ఇప్పుడు దాన్ని కంటిన్యూటీ ఎవరు చేయాలి? Is it possible?
అంటే ఆసుపత్రి నిర్మాణం అంటే అక్కడ సరౌండింగ్ ప్రజలందరికీ మంచి విషయమే కదా, ఒక ఆసుపత్రి వస్తుందండి.
కాదన్నా, ఒక ఈ ఇల్లు చక్కగా ఉంటే ఇంకో ఇంటికి పోతావు. ఈ ఇంట్లోనే నీకు గిన్నెలే చక్కగా లేవు, వండుకోనికి గ్యాసే లేదు, కట్టెలు కొట్టుకొచ్చుకొని వండుకున్నటువంటి ఎంజిఎం హాస్పిటల్, ఆ హాస్పిటల్ అంత దుస్థితులు ఉంటుంది. దాన్ని రిపేర్ చేయనోడు ఇక్కడ పోయి ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి దాంట్లో ఏంటంటే ఎలిఫ్యాడ్ వస్తాడు. ప్రపంచంలో పెద్ద బ్రోకర్ ఎవడన్నా ఉన్నాడంటే వాడు కేసీఆర్. ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేసిండు.
మీరు కేసీఆర్ బ్రోకర్ అంటారు, కేసీఆర్ అత్యంత అవినీతిపరుడు అంటారు, కాళేశ్వరం ప్రాజెక్టు ఏటీఎంగా ఉపయోగపడింది అంటారు, మరి ఎందుకు చర్యలు తీసుకోలేదండి?
100% 100% చర్యలు తీసుకునే భాగంగా ఒక జ్యుడిషియరీ సిస్టంలో
ఇప్పుడు అతిపెద్ద తప్పు భారతీయ జనతా పార్టీ చేసిందా బీఆర్ఎస్ విషయంలో?
భారతీయ జనతా పార్టీ చేయాల్సిన అవసరం ఏంటంటే ఒక ప్రాసెస్ ఉంటుందన్న. దానికి ఏంటంటే దానికి ఒక కంప్లైంట్ ఉండాలి. ఇప్పుడు నేను ఒక వ్యక్తి, మీరు ఒక పోలీస్ అధికారి ఉన్నారంటే నీ కంప్లైంట్
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసింది, లెక్కలన్నీ బయటకు తీస్తాం, బొక్కలు వేస్తామని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
తీయకపోతే పాపం వాళ్ళకు కనీసం వాళ్ళు అసెంబ్లీ సెషన్లో బువ్వ తినడానికి కూడా పైసలు లేవు.
అసెంబ్లీ సెషన్ జరుగుతా అంటే మొన్న ఒక ఎమ్మెల్యే అంటున్నాడు కదా, ఇది మా బీజేపీ ఎమ్మెల్యే అంటున్నాడు, అరే మాకు పెట్టే చికెన్ మటన్ చేపలు కానీ మన బీద ప్రజలకు పెట్టండి, హాస్టళ్ళలో విద్యార్థులకు పెట్టండి, వాళ్ళకు పప్పు కూడు కూడా సరిగా ఉంటలేదు, పురుగులు అన్నం పెడతాండ్రు, ఆ దుస్థితికి వెళ్ళి మార్పు తీసుకురావాలని చెప్పి మా వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టిండ్రు.
ఓకే ఓకే Nagaraju గారు, ఇంకో విషయం, నిన్నటి మీటింగ్లో అమిత్ షా గారు దిశానిర్దేశం చేశారు పార్లమెంటు సన్నద్ధతకు సంబంధించి.
ఆ రకంగా ఉన్నటువంటి దుస్థితి. అవును,
10 స్థానాలు గెలవాల్సిందే అని ఒక డెడ్ లైన్ కూడా పెట్టారు పార్టీ నాయకులందరికీ. 10 స్థానాలు గెలవాలంటే ఏం చేయబోతుంది బీజేపీ ఇక్కడ?
ఏం చేసేది అన్న, దేశం కోసం ధర్మం కోసం భరతమాత బిడ్డలందరూ కూడా బీజేపీ పరిపాలన చూసిండ్రు. దేశాన్ని ఇప్పుడు మొన్న కరోనా బారి నుండి కూడా కాపాడిండ్రు. ప్రపంచ దేశాలకు మోదీ పరిపాలన ఆదర్శ పరిపాలన అయింది. ఉన్నటువంటి ఈ మన ఇప్పుడు ఎక్కడన్నా ఈ 10 సంవత్సరాల టెన్యూర్లా మన దేశంలో ఒక చిన్న అల్లర్లు కూడా లేదు. ఒక్క పుల్వామా దాడి జరిగితే సర్జికల్ స్ట్రైక్ ద్వారా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. మనకు అనేక అన్ని రంగాలలో అభివృద్ధి చెందిండ్రు మన విద్యార్థులు. ఇలా గౌరవంగా సగౌరవంగా చెప్పుకునే, నేను భారతీయుని అని చెప్పుకునే ఒక మనకు ఐడెంటిటీ ప్రపంచ దేశాలలో వచ్చింది. అలాంటి మోదీ పరిపాలన, బీజేపీ పరిపాలన ఈ తెలంగాణ రాష్ట్రం ఎందుకు కోరుకోదు అని ఒక విశ్వాసంతో చెప్తున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆ వేవ్ ఉంది, అధికారంలోకి వచ్చింది. గతంలో అంటే అధికారంలో లేదు, ఇప్పుడు కాంగ్రెసే అధికారంలో ఉంది. మీకు ప్రధాన ప్రత్యర్థి దేశవ్యాప్తంగా చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కువ స్థానాలు గెలిచే మూడు జరుగుతోంది. మొత్తం వాళ్ళు ఇండియా కూటమిగా దేశవ్యాప్తంగా ముందుకు పోతున్నారు. ఇక్కడ ఎక్కువ స్థానాలు తెలంగాణలో కూడా వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి. ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
అయితే ఈ ఓటర్కు చూసిండ్రు కదన్న, ఇప్పుడు బీఆర్ఎస్ అంటాడు ఓటుకు అంటే సుమారు 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టినటువంటి సందర్భం బీఆర్ఎస్ పార్టీ. బీజేపీ అట్లా మేము ప్రగల్భాలు చేయలేదు, ఓటుకు నోటు ఇయ్యం. కాంగ్రెస్ పార్టీ 6 పథకాలు అని చెప్పి పోయినరు. ఈ రకంగా చూస్తే ఇక్కడ ఇప్పుడు మనకు పార్లమెంట్ స్థానాలలోకి వచ్చినప్పుడు మేము ప్రచారంలో భాగంగా పోతే అన్న ఈసారి మీరన్నే కొన్ని అలిగేషన్స్ మమ్మల్ని కవితను అరెస్ట్ చేయలే, మన కేసీఆర్ చేసిన అవినీతిని బయటికి తీయలే, వాళ్ళు కొన్ని మమ్మల్ని క్వశ్చన్స్ చేసారు. కానీ దేశాన్ని రక్షించుకోవాలంటే భారతీయ జనతా పార్టీ. మేము 100% మోదీకే. అంటే ఇప్పుడు ఏంటంటే పువ్వు గుర్తు పోయింది మాకు, మోడీ అయిపోయింది గుర్తు, మోదీ గారికే ఇస్తామన్న, బీజేపీకే ఓటేస్తాం. ఎందుకంటే దేశంలో బీజేపీ ఉండాలి. ఈ రాష్ట్రంలో ఏంటంటే ఈ యొక్క కేసీఆర్ను కట్టడి చేయాలంటే ఆల్టర్నేట్ ఏంటంటే కాంగ్రెస్ ఈ 6 పథకాలు, ఉచితాలు ఇవన్నీ కూడా ఈ టీఆర్ఎస్ వ్యతిరేక ఓటరు వీళ్ళందరూ కూడా ఆ వాతావరణం కల్పించిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఈ కేసీఆర్ కుటుంబ పాలన ఈ అవినీతి అంతా బయటికి తీసి కొనసాగితే బెస్ట్ ఆఫ్ లక్ అన్న. ఎందుకంటే ఆయన కూడా ఒక పోరాట యోధుడు. ఆయన బిడ్డ పెళ్లికి కూడా అరెస్ట్ చేసిండు, ఒక దుర్మార్గ పాలన చేసిండు. అయినా ఆ ఇరిగి ఇరుగాని బొక్క యశోదల పడితే కూడా ఒక గొప్ప ఔన్నత్యం మా భారతీయ జనతా పార్టీ, మా ఆర్గనైజేషన్ బీజేపీ కాదైనా ఏబీపీ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి పోయిన సంస్కృతిలో హాస్పిటల్ పోయి చూసి వచ్చినటువంటి ఔన్నత్యం.
అంటే అట్లాంటి మంచి లీడర్లకు అవకాశం ఇవ్వాలి. ఎవరన్నా కానీ అన్న ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ఏ నాయకునికైనా ఈ ప్రజలందరూ కూడా స్వాగతిస్తారు.
ఓకే.
మేము అధికారంలోకి వస్తామని ఎందుకు చెప్పినామంటే అక్కడ ఉన్నటువంటి అప్పుల ఊబిలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని వీళ్ళ 6 పథకాలతో ఎట్లా జనాన్ని మెప్పియగలుగుతారు? మెప్పియకపోతే అప్పుడు మేము ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే దిశగా మేము 8 స్థానాలు ఇచ్చిండ్రు, దేశంలో మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఆల్టర్నేటివ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి తప్ప ఇది.
దేశాన్ని కాపాడుకోవాలని చెప్పి రాష్ట్రంలో మరింత అప్పుల ఊబిలో కూరుకుపోతుందని చెప్పి మీరు ఉద్యమాలు చేస్తారు.
అవును,
కానీ ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతాయి మళ్ళీ?
5 ఇయర్స్కి ఒకసారి. కానీ ఇప్పుడు మొన్న అసెంబ్లీ అయిపోయింది, ఇప్పుడు పార్లమెంటు జస్ట్ మే లోపల, ఆన్ ఆర్ బిఫోర్ మే ఈ 2024.
ఇప్పుడు 23 డిసెంబర్లో 23 నవంబర్ 30 తారీఖు ఎలక్షన్ జరిగింది.
అవును
మళ్ళీ నవంబర్ డిసెంబర్ 23 అంటే 28, 28లో మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి. అప్పటి వరకు మీరు ప్రతిపక్ష పాత్ర పోషించాలి కదా.
అన్న, జనం కోసం ఏ పాత్ర అయినా పోషిస్తామన్న. భారతీయ జనతా పార్టీ మాకు ఇచ్చే శిక్షణ అట్లాంటిది.
ఓకే.
మేము మాకు అధికారం అవసరం లేదన్న, ప్రజలకు అన్యాయం జరిగితే మేము నిలబడేదే మాకు అధికారం
మీరు ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత అధికారంలోకి రాబోతున్నాం తెలంగాణలో అంటే నేను అంటున్నాను.
100%. ఇది ఎందుకంటే బేషరతుగా చెప్పింది. ఎందుకంటే ఈ కేసీఆర్ అవినీతి పాలన, కుటుంబ పాలన, ఈ అప్పుల ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈ 6 పథకాల ద్వారా ఎట్లా సాధ్యమవుతుందని నేను ప్రజలను అడుగుతానా నేను మనం టీవీ ద్వారా, మీ ద్వారా.
ఓకే.
అది పాసిబుల్ అవుతుందా? కాకపోతే ప్రజా తీర్పు ఎందుకు ఇచ్చిందంటే ఆల్టర్నేటివ్ ఇక్కడ మనకున్నటువంటి పరిస్థితులు ఉచితాలకు భారతీయ జనతా పార్టీ ఈ అమిత్ షా వ్యూహం అన్న, ఇక్కడ గెలిచింది కాంగ్రెస్ అంటే ఇది అమిత్ షా వ్యూహం. మా ఖడ్గము రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినాం అన్న.
అమిత్ షా వ్యూహం అంటే కాంగ్రెస్ని ఎందుకు గెలిపిస్తుంది?
నేను ఎందుకంటే గదే అన్న, మా ఖడ్గము రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినాం. ఎందుకంటే జనం తీర్పును మేము శిరసావిస్తున్నాం.
ఓకే.
కేసీఆర్ అనేటోడు ఎవరైనా తప్పు నేను చేసినా నువ్వు చేసినా తప్పు తప్పే. ఈ రాష్ట్రంలో నువ్వు ఓటుకు నోటు, ఇక్కడ ఉచితాలు, ఇటువంటి ఎన్ని స్కాములు చేసిరన్న, ఎన్ని స్కాములు చేసిర్రు, ఎంత ఘోరం ఇది. ప్రజాపాలన లేదు. రేవంత్ రెడ్డి గారిని అతని యొక్క గెలుపును మేము కంగ్రాట్స్ చెప్తూ, ఎందుకంటే ఉండాలి, కానీ అది పాసిబుల్ కాదు. నీ 6 పథకాలు మేము అడుగుతాం, జనం అడుగుతారు.
ఓకే.
జనానికి నువ్వు న్యాయం చేయకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన మేము అడుగుతాం ఖచ్చితంగా.
అదే మీరు డెఫినెట్గా పోరాటం చేయాలి.
మేము
ప్రభుత్వం ప్రజారంజక పాలన అందించకపోతే డెఫినెట్గా ప్రతిపక్షంగా మీరు క్వశ్చన్ చేయాలి, ప్రజల్లో పోరాటం చేయాలి.
100% చేస్తాం.
ప్రజల్లో తిరుగుబాటు వస్తే అంతిమంగా మీకు కూడా మళ్ళీ అవకాశం వస్తుంది.
అందుకు చెప్పినా నేను, మేము తప్ప ఈ రాష్ట్రాన్ని కాపాడేటోళ్ళు ఎవరు లేరు.
అదే కేసీఆర్ ఫెయిల్ అయ్యాడు, ఇప్పుడు ఇంత అప్పులు ఊపింది కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఫెయిల్ అవుతాడు కాబట్టి నెక్స్ట్ ఆల్టర్నేట్గా భారతీయ జనతా పార్టీని
ఈ 6 పథకాలు కావాలి. రేవంత్ రెడ్డి వ్యక్తిగా ఫెయిల్ కాడు, ఈ యొక్క పార్టీ పరంగా ఆయనకు ఉన్నటువంటి పరిస్థితులు.
అదే కాంగ్రెస్ పార్టీ అనుకోండి, కాంగ్రెస్ పార్టీ అనుకోండి. మీరు ఏబీవీపీ ముద్ర వేసేసి మా మనిషిని చెప్పుకుంటున్నారు మీరు రేవంత్ రెడ్డిని.
అవును, మా మనిషి ఆయన, మా ఆర్గనైజేషన్ నుండి వచ్చిన బిడ్డ కాబట్టి అన్ని కష్టాలను ఓర్చుకొని
అంటే రేవంత్ రెడ్డిని ముందు పెట్టి ఏమన్నా రాజకీయం చేద్దాం అనుకుంటున్నారా నెక్స్ట్?
కావచ్చు. రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలని చెప్పి ఆయన భారతీయ జనతా పార్టీ కదా ఆయననే ముఖ్యమంత్రి అవుతాడు కావచ్చు, తప్పేమున్నది. ఆయన ఒక వ్యక్తి మేము మనకు ఆర్గనైజేషన్ నుండి ఉన్నటువంటి ఉత్తమమైన వ్యక్తి, ఆయన నమ్మి కూడా ఓట్లేసిండ్రు. ఇవాళ గెలుపు దిశగా వచ్చింది అంటే రేవంత్ రెడ్డి గారి పోరాటమే అని చెప్పి చెప్తాం.
యా.
ఎందుకంటే ఏ వ్యక్తినైనా ఒప్పుకోవాలన్నా దొంగని దొంగ అనాలి, మంచోని మంచోడు అనాలి. ఒక మంచోడు ఒక నిస్వార్థంగా ఆయన పోరాటం చేసిండు.
ఓకే.
మీరు స్టార్టింగ్ ఇంటర్వ్యూలు అన్నారు కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు అంటారు. ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలన్నట్టు ఆయన ఇంట్లో గెలిచిండు, రచ్చ గెలిచిండు, ప్రజాపాలన కొనసాగిస్తా అంటున్నాడు. ఇప్పుడు 6 పథకాలకు ధైర్యంగా ముందుకు పోయిండు, ఫ్రీ బస్ ఇచ్చిండు. ఆయన రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి దొంగ కేసీఆర్ను ఆ యశోదల మందలు ఇచ్చిండు, ఫామ్ హౌస్లోకి వెళ్ళి తీసుకొచ్చిండు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మనకు ప్రగతి భవన్ ఉన్నాడు దాన్ని కంచె తీసేసిండు, ప్రజా కోర్టు పెట్టిండు. రాని welcome, ఎందుకంటే మా ఆర్గనైజేషన్ బిడ్డ ఆయన ఎదిగితే మాకు ప్రజలకు సేవ చేస్తే అంతకంటే భాగ్యం ఏమున్నది. ఆయన ఎవరైతే
ఆయన ఎదిగితే ఆయన మంచి పాలన చేస్తే బాగానే, అట్లా కోరుకుంటే బాగానే ఉంటుంది. ఆయన భారతీయ జనతా పార్టీకి తీసుకొచ్చి ఆయనతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి మేము అధికారంలోకి వచ్చేస్తాం అనేది ఇది కొంచెం <laughs>
మాకు అవసరం లేదన్న ప్రజలు కోరుకుంటారు. ప్రజలను మేము కాపాడుకునే దిశలో ముందుంటాం. ఆ దిశగా ప్రజలు తీసుకొచ్చిన అధికారంలోకి మేము రాబోతాం, వస్తాము, ఖచ్చితంగా మేమే ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం.
ఓకే, చూద్దాం. ఓకే, చూద్దాం. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఒక సంచలనం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి నాగరాజు గారు చెప్తున్నారు. అతి త్వరలోనే అధికారంలోకి రాబోతున్నాం అని చెప్పి, తెలంగాణలో రాబోతున్నాం అని చెప్తున్నారు. సో చూద్దాం ఇది ఎంతవరకు వాస్తవ రూపం దాల్స్తుంది. నాగరాజు గారు చెప్తుంది నిజంగా బీజేపీ హైకమాండ్ ఉన్న మనసులో ఉన్నటువంటి మాటను ఏమైనా చెప్పారా లేదన్నది కూడా చూద్దాం. త్వరలోనే తేలుతున్నది. Thank you very much Nagaraju గారు.
Thank you అన్న, thank you.